గుడ్ మార్నింగ్ అండి. ఇది every month, every year one month మనం రోడ్ సేఫ్టీ మంత్ మనం పాటిస్తాం కాబట్టి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆర్టీఏ రంగారెడ్డి తరపున మేము ఇవాళ రోడ్ సేఫ్టీ ఆస్పెక్ట్ మీద ఎన్ఫోర్స్మెంట్ చేశాము. సీట్ బెల్ట్స్ అవి లేని వాళ్ళకి అవగాహన కల్పిస్తూ కేసులు రాయడం కూడా జరిగింది. చాలామంది సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. ప్లస్ పదమూడు వెహికల్స్ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఉన్న వారికి ఫైన్స్ వేయడం కూడా జరిగింది. ఈ ఆస్పెక్ట్ మీదనే మేము రోడ్ మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకోవడం వలన. ఇది రోడ్ సేఫ్టీ ఇది every month, every year one month practice లాగానే ఈ ఇయర్ కూడా సడక్ సురక్ష జీవన్ రక్ష అంటే రోడ్ మీద రక్షణగా ఉంటేనే జీవితం అంతా రక్షణగా ఉంటుందనే ఆస్పెక్ట్లో ఈ రోడ్ సేఫ్టీ ఆస్పెక్ట్ మీద మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతాం.
గుడ్ మార్నింగ్. నేను ఎంవీఐ కృష్ణవేణి, ఆర్టీఏ కొండాపూర్, ఆర్టీఏ రంగారెడ్డి. ఆ, ఇప్పుడు రోడ్ సేఫ్టీ వన్ మంత్ జరుగుతుంది. రో జనవరి ఫస్ట్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ దాకా ఎవ్రీ డే ఒక్కొక్క టైప్ ఆఫ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. రూల్స్ పాటించడం వల్ల మనం ఫ్యూచర్లో జీరో యాక్సిడెంట్ జోన్ చూడొచ్చు. అందరు సేఫ్టీ సేఫ్టీ is important కదా. సో అన్ జీరో జోన్ చూడొచ్చు, యాక్సిడెంట్ జోన్ జీరో చూడొచ్చు. సో మేము అదే కోరుకుంటున్నాము, ఎవరికి కూడా ఏది కాకూడదు, అందరూ మంచిగా ఉండాలి. రూల్స్ పాటిస్తే, సేఫ్టీ పాటిస్తే ఇంకా మంచిగా ఉంటుంది. యాక్సిడెంట్స్ అన్నది మనం మినిమైజ్ చేయొచ్చు. సో మెయిన్ మా మోటివ్ ఏంటి అంటే యాక్సిడెంట్స్ అన్నవి లేకుండా చూ చూడడం కోసమే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ వన్ మంత్ కంటిన్యూస్గా different different types of programs అయితే చేస్తున్నాం.